హాయ్ అండి, నమస్తే. Welcome to my channel ismart neethu vlogs. ఈరోజు మీ అందరికీ ఒక మంచిగా యూజ్ అయ్యే టిప్ అనేది షేర్ చేయాలనుకుంటున్నాను. మీ అందరూ కూడా తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇవి దీనిలో మనకు కావాల్సినవి ఏంటంటే మనకు ఒక కొబ్బరి పెంకు ఉంటే సరిపోతుంది. అండ్ రెండు బాటిల్ క్యాప్స్ ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. అండ్ మనకి అందరింట్లో కొబ్బరి పెంకులు అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా. మనం అసలు శ్రావణ మాసం మొన్న అయింది కాబట్టి తప్పకుండా అందరింట్లో చాలా చక్కగా దొరుకుతాయి కొబ్బరి పెంకులు అనేవి. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, పక్కాగా వర్కౌట్ అవుతుంది. అండ్ చాలామందికి వంటగదిలో మనకి అగరబత్తులు వెలిగించుకోవడానికి అలవాటు ఉంటుంది కదా, వాళ్ళకైతే ఇదైతే టిప్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. రెండు బాటిల్ క్యాప్స్ తీసుకొని వాటి ఎడ్జెస్ గ్లూ అంటించుకొని పెంకు లోపల ఒకటి, పెంకు కింద సపోర్ట్ కోసమని ఒకటి క్యాప్స్ అనేవి అలా అరేంజ్ చేసుకోవాలి. అండ్ అగరబత్తులు పెట్టుకోవడం కోసమని హోల్స్ కోసమని మనం ఇలాగా ఐరన్ పుల్ల ఒకటి తీసుకొని స్టవ్ మీద కాల్చుకున్నట్లయితే మనకి సులభంగా హోల్స్ అనేవి పెట్టుకోవడానికి అవుతుంది. మనకి ఎన్ని వీలైతే అన్ని హోల్స్ అనేది పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ మీకు కావాలి అనుకున్నట్లయితే కలర్ వేసి కూడా పెంకుకు తీసుకోవచ్చు. నేనైతే మీ అందరికీ జస్ట్ చూపించడానికి కోసమని ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. మీకు కలర్ కావాలంటే కలర్ వేసుకున్న వేసుకున్నట్లయితే ఇంకా అందంగా ఉంటుంది. మనకి నచ్చిన డిజైన్లో మనం కలర్స్ వేసుకోవచ్చు, డిజైన్ చేసుకుని మనకి ఏ విధంగా అయితే కావాలనుకుంటున్నామో ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మెయిన్గా అయితే ఈ టూ క్యాప్స్ ఇలా మనం అడ్జస్ట్ చేసి పెట్టుకున్నట్లయితే సింపుల్గా agarbatti stand అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.